ఓకేనా? ఓకే. నల్గొండ జిల్లా చిట్యాల మండలం మార్కెట్ చైర్మన్గా, వ్యవసాయ మార్కెట్ చైర్మన్గా ఇటీవల పదవి బాధ్యతలు చేపట్టినటువంటి నర్రా వినోద మోహన్ రెడ్డి గారు మనతో ఉన్నారు ప్రస్తుతం. వాళ్ళని అడిగి తెలుసుకునే ఆలోచన చేద్దాం, వాళ్ళ మనసులోని భావాలను తెలుసుకుందాం. మేడం, చెప్పండి, మీరు ఇటీవల మార్కెట్ చైర్మన్గా పదవి బాధ్యతలు చేపట్టారు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ఏ విధంగా భావిస్తున్నారు? ఈ పదవి రావడానికి మూల కారకులు ఎవరు?
మూలకారకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన ఎమ్మెల్యే వీరేశం గారు, మన ఇదంతా.
ఈ పదవి రావడానికి మీ భర్త నర్రా మోహన్ రెడ్డి గారి సహాయ సహకారాలు ఎలా ఉన్నాయి?
ఆయన ఉంటేనే కదా నేను ముందర నడిచేది. అన్నీ ఆయనే అనేసి.
ప్రస్తుతం ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి వేముల వీరేశం గారి ఈ పదవి రావడానికి సహాయ సహకారాలు ఏ విధంగా తోడ్పాటు అందిస్తున్నారు మీకు?
వారు అందిస్తేనే మేము వచ్చినాము ఇట్లా ముందుకు. వాళ్ళు చేయబట్టే కదా మనం ముందుకు వచ్చింది.
ఇక్కడ ఇప్పుడు మొన్న వ్యవసాయ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా వచ్చారు. మీకేం సలహాలు సూచనలు చేశారు వాళ్ళు?
వాళ్ళు ఏం సలహాలు, రైతులకు మేలు చేయాలి, మంచిగా మంచిగా చేయాలి, మీకు ఇచ్చిన పదవిని మంచిగా స్వీకరించి వాళ్ళకు న్యాయం చేయాలని చెప్పి.
మీరు రైతులకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటారు ప్రమాణం చేశారు. ఇప్పుడు రైతుల యొక్క సమస్యలను గుర్తించారా మీరు?
గుర్తించాము, గుర్తించాలి. వాళ్ళకు ఎప్పుడు మనం ఉన్నంత కాలం వాళ్ళకు మేలు చేయాలి. చేస్తాం.
ఇప్పుడు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా ఇప్పుడు రైతులు సమస్యలు మీ దగ్గరకు వచ్చాయి, ఇప్పటి వరకు ఏమేమి సమస్యలు పరిష్కరించారు?
ఏం సమస్యలు అయితే ఇప్పటికి రాలే, కానీ ఇక ముందల పొంటి ఏమొస్తాయో చెప్పలేము.
ఓకే. అదేవిధంగా ఈ వట్టిమర్తి గ్రామ నాయకుడు, మండల నాయకుడు నర్రమోహన్ రెడ్డి మనతో ఉన్నారు ప్రస్తుతం. చెప్పండి సార్, మీరు మీ కుటుంబ నేపథ్యం ఏంటి? మీ రాజకీయ నేపథ్యం కుటుంబం నుంచి వచ్చారా? ఎన్ని సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నారు మీరు?
నేను 1969లో వట్టిమర్తి డివైఎఫ్ఐ గ్రామ శాఖ అధ్యక్షునిగా నిర్వహించాను. నేను 4 సంవత్సరాలు నిర్వహించడం జరిగినప్పుడు అప్పటి నుంచి రాజకీయం స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు రాఘవరెడ్డి గారు, నకిరేకల్ ఎమ్మెల్యే రాఘవరెడ్డి గారు ఉండి ఆయన అడుగుజాడల్లో నేను పనిచేయడం జరిగింది. ఆయన ఉన్నంతకాలం ఆయనతోటి నడవటం, గ్రామాలలో సమస్యలు ఏదున్నా ఆయనతో పాటు మేము పరిష్కారానికి చేయటం, అప్పటి నుంచి ఇప్పటి వరకు రకరకాలుగా గ్రామానికి కానీ మండలానికి కానీ ప్రతిదానికి కూడా రాజకీయంగానే మేము చేస్తూ ఉన్నాం. రాజకీయం మీద కొత్త కాదు. కమ్యూనిస్టులో ఉన్నాం, తర్వాత కమ్యూనిస్టు నుంచి విడిపడి తెలుగుదేశంలో పోయినాం. తెలుగుదేశంలో చాలా పనులు చేయించడం గవర్నమెంట్, తెలుగుదేశం గవర్నమెంట్లో. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏ గవర్నమెంట్ తోటైనా గవర్నమెంటు నాకు అనుకూలంగా ఉన్నా లేకున్నా కానీ పనులు మాత్రం ఎక్కడ ఆగనీయలేదు, పనులు చేసుకుంటూ పోయినాం. అదేవిధంగా అప్పటి నుంచి ఇప్పుడు కూడా, ఎందుకంటే నాకు రకాల ఎవరు నాకు శత్రువులు లేరు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇప్పుడు 1000 మందిలో కూడా ఇప్పుడు చూస్తే కూడా మోహన్ రెడ్డి గారు అని అంటారు తప్ప లేకపోతే గుర్తింపడడం కాదు. 1000 మంది ఆడకపోతే కూడా నేను అవపడ్డానికి, ఎందుకంటే నేను ఎత్తుంటా కదా, చూసి మోహన్ రెడ్డి గారు రాండి అని దగ్గర గుంజుకునేటువంటిది కానీ లేకపోతే ఎందుకులే మోహన్ రెడ్డి తోటి ఏం పని అనుకుంటాడు కాడు. ఆ రోజు నుంచి సుఖేందర్ రెడ్డి గారు కానీ, భూపాల్ రెడ్డి గారు కానీ, వీరేశం గారు కానీ రకరకాలుగా వీళ్ళందరి మన్ననలు పొంది వీళ్ళందరి సహకారం, ఎందుకంటే వట్టిమర్తికి ఏ రకంగా ఎవరి సహకారం కావాలంటే అందరి సహకారాలు చేసుకొని ఇలా వట్టిమర్తిని మండలంలో ఒక అగ్రస్థానంగా నిలపడానికి నేను వంతు రాజకీయంగా ఉపయోగపడదని మేము చెప్పక తప్పదు.
సార్, మేడానికి ఇప్పుడు ఇటీవల మార్కెట్ చైర్మన్ గా ఇచ్చారు. ఇలా వేముల వీరేశం పాత్ర ఎంతవరకు ఉంది మీకు రావడానికి?
100% ఉన్నది. 100% మార్కెట్ చైర్మన్ నేను ఇస్తున్నా అని నాకు చెప్పిన దాకా కూడా మేము మార్కెట్ చైర్మన్ మాకు వస్తుంది అని మేము అడగలేదు. సడన్గా మార్కెట్ చైర్మన్ అమ్మకి ఇస్తున్నా చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పడం, నేను దానికి వ్యతిరేకించడం లేదు. అవునని కాదని నీ ఇష్టమని చెప్పా తప్ప నేనేమీ అనలేదు. అదేవిధంగా ఫిక్స్ అయిపోయి దాన్ని ఆర్డర్ వేయటం జరిగింది. ఆ ఆర్డర్తో పాటు డైరెక్టర్లు కానీ వైస్ చైర్మన్ కానీ అన్నీ ఆయన ఆధీనంలోనే జరిగినాయి. జరిగిన ప్రకారంగా ఆయన మాట మేము శిరసావహించుకుంటూ మాకు ఇచ్చినటువంటి పదవి కాలం ఉన్నంతకాలం ఆయనకి ఏ మచ్చ తెచ్చేటటువంటి పని మేము చేయం.
ఏది మా కుటుంబం తరపున నేను కానీ మా చైర్మన్ గారు కానీ ఆయనకు ఇంకా డెవలప్మెంట్ చేయడానికి ఆయనకు మాకు ఇచ్చినటువంటి పదవిని నేను ఏదో రకంగా అడ్డు పెట్టుకొని దీని మీద 10 రూపాయలు సంపాదించడం అని కానీ అటువంటిది మాత్రం మా దాంట్లో జరగదు. మేము ఆయనకి ఇంకా బలం చేకూర్చాలని మా ప్రయత్నం.
సార్, మరి మీరు వట్టిమర్తి గ్రామ నాయకుడిగా, మండల నాయకుడిగా వివిధ పార్టీల్లో పనిచేశారు. మీరు ఎప్పుడన్నా బరిలో నిలిచారా?
బరిలో నేను టీడీపీ గవర్నమెంట్లో సింగిల్ విండో చైర్మన్గా చేసిన. సింగిల్ విండో చైర్మన్గా 14 సంవత్సరాలు చేసిన నేను. సింగిల్ విండోకు పోయిన భూపాల్ రెడ్డి గారు, జితేందర్ రెడ్డి, సుఖేందర్ రెడ్డి గారు వీళ్ళంతా ప్రోద్బలంతో TDP government, Congress government, Rajasekhara Reddy గవర్నమెంట్లో చైర్మన్ అయిన, సింగిల్ విండో చైర్మన్ అయిన నేను ఇక్కడ చైర్మన్ అయ్యి దాన్ని నేను చైర్మన్ అయినాడు కనీసం ఆ సొసైటీ మొత్తం దివాలా దాన్ని ఏదో రకరకాలుగా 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 చేసి ఆ ఆఫీసును ఇవాళ బ్రహ్మాండంగా తీర్చిదిద్ది ఇవాళ అది గవర్నమెంట్ అసలు ఇది ఆఫీసేనా అనేటువంటి దాన్ని మనం తేవడం జరిగింది. దానికి మనం అది ఆ ఇవాళ జరిగినటువంటిది భూపాల్ రెడ్డి కానీ వాళ్ళు వాళ్ళు కానీ ప్రయత్నంతో మనం 14 ఏళ్ళు, ఎందుకంటే 5 ఏళ్ళకు ఒకసారి జరగలే ఎలక్షన్లు, 7 ఏళ్ళకు ఒకసారి జరిగినాయి. 2 టర్ములు చేసినా కాబట్టి మూడో టర్ము మనం వదులుకున్నాం. వదులుకొని మళ్ళీ ఇప్పుడు డైరెక్టర్గా ఉన్నాం. మళ్ళా డైరెక్టర్గా ఉండొద్దు అని అనుకున్నప్పుడు కంచర్ల కృష్ణారెడ్డి గారు ఖచ్చితంగా నువ్వు ఉండాల్సిందే డైరెక్టర్, లేకపోతే సొసైటీ ఆగమవుతుంది, సొసైటీ చైర్మన్ ఎవరున్నా ఏదన్నా ఆగమవుతుంది, ఖచ్చితంగా నువ్వు డైరెక్టర్గా ఉండాలి, నువ్వు డైరెక్టర్గా ఉంటేనే ఇది ఈ సొసైటీ బాగుపడుతుందన్నా మీరు ఖచ్చితంగా చేయమంటే చేసినప్పుడు ఇప్పుడు కూడా నేను డైరెక్టర్ కొనసాగుతున్నాం. దానికి తోడు ఎమ్మెల్యే సహకారంతో పోయినసారి ఎమ్మెల్యే గారి పదవి ఉన్నా లేకున్నా మా వట్టిమర్తికి 100% సపోర్ట్ చేసిండు. మా ఊరి డెవలప్మెంట్ కొరకు ఇప్పటికీ ఏమీ వదిలిపెట్టకుండా బ్రహ్మాండంగా చేస్తుండు. కానీ నేను పదవుల కొరకు మాత్రం ఎన్నడూ పాకులాడలేదు. పదవుల కొరకు నాకు కావాలని నేను పట్టుబట్టింది కాదు. వాళ్ళంతలో వాళ్ళే అయ్యాల భూపాల్ రెడ్డి, జితేందర్ రెడ్డి, ఇక్కడ ఉన్నటువంటి సుఖేందర్ రెడ్డి గారు ఖచ్చితంగా నువ్వు చేయాలని నన్ను బలవంతం పెట్టారు తప్ప నేను వాళ్ళని బలవంతం పెట్టలేదు. ఇవాళ కూడా ఎమ్మెల్యే గారు చైర్మన్గా కనీసం నేను ఇస్తున్నాను అది ఆర్డర్ అంటే తప్ప మేమైతే ఆయన ఇబ్బంది పెట్టి ఆయన బలవంతం పెట్టి మేము పదవి మాత్రం తీసుకోలేదు.
సార్, ఇప్పుడు ఈ గ్రామం నుంచి ఒక నాయకుడిగా మీ గ్రామ ప్రజలు మీకు మీరు మీ రాజకీయ జీవితంలో ఏపాటు ఎంతవరకు తోడ్పాటు అందిస్తున్నారు?
99% చేస్తూ ఉన్నారు, కాదనేది లేదు. ఏ పార్టీ కూడా, ఏ పార్టీ లీడర్ కూడా సమస్యలు వచ్చినప్పుడు మన దగ్గరికి రాక తప్పదు.
ఏ సమస్య వచ్చినా అక్కడక్కడ సమస్యలు తీరకపోతే ఫైనల్గా మన దగ్గరికే వస్తుంది, ఫైనల్గా మన దగ్గరనే ఫైనల్ అవుతుంది. ఏ రాజకీయ నాయకుడైనా మన దగ్గరికి రావాల్సింది. మనం అందరికీ మనోడు కాడు అని దూరం కొట్టే అధికారం నాకు లేదు. మన పార్టీోడు కాడు, వానికి ఎందుకు చేయాలన్నటువంటి అభిప్రాయం నాది కాదు. మొదటి నుంచి కూడా 1969 నుంచి కూడా ఏ పార్టీోడైనా కానీ వానికి అన్యాయం జరుగుతున్నదంటే వాడిని కాపాడాలనేటువంటి నిర్ణయం నాది. ఇవాళ కూడా అదే జరుగుతున్నది. ఇప్పుడు కూడా మునుముందు కూడా నేను ఉన్నంతకాలం అదే జరుగుతుంది.
సార్, ఇప్పుడు ఈ పదవి రావడానికి కానీ స్థానిక ఎమ్మెల్యే వేముల వీరేశం యొక్క సహాయ సహకారాలు ఎంతవరకు ఉన్నాయి? ఇప్పుడు ఈ గ్రామ అభివృద్ధి కోసం కూడా ఆయన ఏ పాటు తోడ్పడుతున్నాయి?
100% తోడ్పాటు అనే ముచ్చట అన్ని మండలాల 18 గ్రామ పంచాయతీలలో ఆ వేరే ఊరోళ్ళు ఏమనుకున్నాయంటే నేను అడిగింది ఇంతవరకు కాదనలేదు, నేను అడిగిన పని ఇంతవరకు కాదని. సరే, ఆయన పరిధిలో ఉన్నటువంటి పనులు ఎప్పటికి కూడా అన్ని చేసుకుంటూ పోతూనే ఉన్నాడు. బహుశా ఈ మండలంలో ఇన్ని రోజుల నుంచి మా ఊరికి వచ్చినటువంటి అన్ని రోజులు బహుశా ఏ ఊరికి రాలేకపోవచ్చు అనుకుంటున్నా వ్యక్తిగతంగా అనుకో, వేరే ఊరోళ్ళు ఏమని అనుకోని. మనం పిలిచిందే తడవగా పెళ్ళిళ్ళు కానీ, పేరెంటలు కానీ, డెవలప్మెంట్ యాక్ట్ కానీ ఏదైనా ఖచ్చితంగా మనకు రావడం జరుగుతుంది. మన డెవలప్మెంట్ 100% జరుగుతుంది.
ఇక్కడ ఇప్పుడు మీ ఊరు పక్కనే మినిస్టర్ గారు ఊరికి ఉంది, వారి సహాయ సహకారాలు ఎలా ఉన్నాయి?
100% ఉంటాయి. 100% మేము పోతే కాదు, నేను చెప్తున్నా కదా, 1000 మందిలో నేను అవుపడితే మోహన్ రెడ్డి గారు అని పిలుస్తాను, నాకు చాలు, అంతవరకు చాలు నాకు. అంటే గుర్తింపు ఉన్నది, మనం దృష్టిలో ఉన్నాము అనేది ఒకటి మనకు చాలు, అంతవరకన్నా కావాల్సింది మనిషికి.
మేడం ఇటీవలనే మరి పదవి బాధ్యతలు చేపట్టింది, ఆమెకు ఏమైనా మీరు సలహాలు సూచనలు ఇస్తున్నారా?
సలహాలు ఆమె కూడా మొదటి నుంచి నేను చెప్తా ఉంటే అన్ని రాజకీయాలు తెలుసా, నేను పెద్దగా చెప్పవలసిన అవసరం లేదు. కాకపోతే అంటే స్టేజ్ మీద స్టేజ్ పవర్గా స్టేజ్ మీద మాట్లాడటానికి కొద్దిగా అటు ఇటు మీద చూస్తా తప్ప ప్రతిరోజు నిత్యం జరిగేటప్పుడు గ్రామ సభలు జరుగుతాయి మా దగ్గర. గ్రామ సభలు అంటే జనం ఇంటనే ఉండగా చేస్తూనే ఉండదు.
అదే అదే
రాజకీయం ఆమె కూడా కొత్త ఏం కాదు. కానీ ఒకటి ఏంటంటే బాధ్యత అనేది పెరిగింది ఇప్పుడు.
సార్, ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు సమీపంలో ఉన్నాయి. ఈ నెలలో నోటిఫికేషన్ వస్తుందని ఊహాజనితంగా వార్తలు వెలువడుతున్నాయి. మీరు ఏమైనా పోటీ చేసే ఆలోచనలు ఉన్నారా ఈ గ్రామం నుంచి?
నేను చేయటానికి లేదు, చేయడానికి లేదు.
నేను ఎవరిని పెట్టినా ఆయన గెలిపించుకోవడానికి, వీరేశం గారి చేతులు పెట్టడానికి నా ప్రయత్నం. వార్డు మెంబర్లు కానీ, సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, ఎవరినన్నా కానీ నేను అయితే పోటీ చేయడానికి ముందుకు లేను. ఎవరిని పెట్టినా ఆయన గెలిపించి ఎమ్మెల్యే గారికి కానుకగా నీయటానికి నా ధర్మం.
సార్, చివరిగా ఒక ప్రశ్న, మీరు ఈ గ్రామ ప్రజలకు మీరు ఏమైనా ఏం చెప్పదలుచుకున్నారు?
గ్రామ ప్రజలకు నేను ఉన్నంతకాలం పోరాటం, ఉన్నంతకాలం డెవలప్మెంట్, మీ బాగోగులు చూడటానికే నా నిర్ణయం, అంతే.
ఓకే, ఇది వారి మనసులోని గ్రామ అభివృద్ధికి కానీ, మార్కెట్ కమిటీ చైర్మన్ ఎన్నికైన వినోదం మేడం కానీ, మోహన్ రెడ్డి సార్లు కానీ చెప్తున్నటువంటి మాట. రైతులకు ఏ ఇబ్బంది కలగకుండా శాయశక్తుల మా బాధ్యతలు నిర్వహిస్తామని, అలాగే అదేవిధంగా వట్టిమర్తి గ్రామాన్ని కూడా అన్ని ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతో అభివృద్ధి పరుచుకుంటామని తెలియజేస్తున్నారు. TV999తో లక్ష్మణ్, వట్టిమర్తి. ఓకే.